మా వాళ్లపై అక్రమ కేసులు బనాయించారు. రెండు కుటుంబాల మధ్య గొడవలు రాజకీయంగా చిత్రీకరించారు. మినగల్లు గ్రామ మహిళల ఆవేదన. రెండు కుటుంబాల మధ్య ఉన్న గొడవలను రాజకీయ పార్టీలుగా చిత్రీకరించి తమ భర్తను, కుమారునిపై అక్రమంగా కేసులు బనాయించి జైలుకు పంపారని మినగల్లు ఎస్సీ కాలనీ మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇటీవల ఇసుక మాఫియాదారులు గ్రామానికి చెందిన శ్రీకాంత్ అనే వ్యక్తిపై దాడి చేసిన ఘటనలో రాజకీయంగా చిత్రీకరించి తమ వారిపై అక్రమ కేసులు బనాయించారన్నారు. కాలనీలోని రెండు కుటుంబాల మధ్య అక్రమ సంబంధంతో తలెత్తిన గొడవల కారణంగా ఒకరినొకరు కొట్టుకోవడం జరిగిందన్నారు. ఈ విషయంపై తమ వద్ద ఆధారాలున్నాయని మరో వర్గానికి చెందిన బయట నుంచి వ్యక్తులను పిలిపించి కొట్టుకునేందుకు పిలిచారన్నారు. తమ కుటుంబాలలో భర్త, కుమారుడు జైలు పాలవడంతో తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. స్థానిక ఎమ్మెల్యే దీనిని పూర్తిగా విచారించి చర్యలు చేపట్టాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
మీకు అందరికీ నా నమస్కారము. నా పేరు పోతరాజు ప్రసన్న లక్ష్మి. మాది మినగల్లు హర్జనవాడ. మరి ముఖ్యంగా సమస్య ఏంటంటే, ఇది పార్టీకి సంబంధించిన విషయం అయితే కాదు, కానీ పార్టీ సపోర్ట్ తీసుకొని గ్రామాన్ని అల్లకల్లోలం చేస్తున్నటువంటి రెండు కుటుంబాల పరిస్థితి ఇది. ఈరోజు చదువుకున్న బిడ్డలు, మా బిడ్డలు, ఇద్దరు బిడ్డలు సార్. నాకు భర్త ఉన్నాడు. మా ముగ్గురిని తీసుకొని వెళ్ళి ఈరోజు రిమాండ్కి పంపించడం జరిగింది. ఇది పార్టీకి సంబంధించిన విషయం అయితే కాదు. ఇది వ్యక్తిగత విషయాలని తీసుకొని భయంకరమైనటువంటి అరాచకాన్ని ఈ గ్రామానికి కలుగు చేస్తున్నారు సార్. నేను మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాము. మా మినగల్ల గ్రామ అర్జునవాడ పరిస్థితి చాలా భయంకరంగా తయారైపోతూ ఉంది. మా కుటుంబంలో మాది ఒకటే ఒక కుటుంబం సార్. ఇక్కడ మేము ఐదుగురు మగోళ్ళని, మా కుటుంబ సభ్యులని కేసు ఫైల్ చేయడం జరిగింది. కారణాలు వేరైనప్పటికీ, మేము వెళ్ళనప్పటికీ కూడా మాకు సంబంధం లేని విషయాన్ని బయటికి తీసుకొని వచ్చి మా పిల్లలు బాగా చదువుకున్న బిడ్డలు ఈరోజు వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసుని ఫైల్ చేసి ఈ విధంగా అరాచకాలను సృష్టిస్తున్న రెండు ఫ్యామిలీ విషయం సార్ ఇది. ఆ రెండు ఫ్యామిలీలు ఎవరంటే కొల్లు కిష్టయ్య, శైలజ, చింతల శ్రీహరి, రమేష్ అండ్ ఫ్యామిలీ సార్. వాళ్ళిద్దరు కుటుంబాల వల్ల ఈ గ్రామము నాశనం అయిపోతా ఉంది సార్. మరి మేము తెలియజేస్తున్నది ఏమిటంటే, ఇది పార్టీలని కాదు, మేము ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటున్నది ఏంటంటే, మేము ఒక లేడీ ఎమ్మెల్యేగా మాకు న్యాయం చేస్తుందని మేము కోరుకున్నాము.
మేము ఈరోజు గ్రామంలో ఏం జరుగుతుంది అనేది ఇన్వెస్టిగేషన్ సరిగా చేయకుండానే గ్రామంలోకి వచ్చి, గ్రామంలో ఎంతోమంది జనాభా ఉండారు. మేము ఇక్కడ న్యాయం ఏంది అన్యాయం అనేది సరిగా విచారించకుండానే ఈ విధంగా మా కుటుంబాలను ఈ జైలు పాలు చేసేసారు సార్. ఈరోజు నాకు ఇద్దరు పిల్లలు బాగా చదువుకున్నారు. ఈరోజు వాళ్ళు కేసు ఫైల్ అయింది. ఇవి ఇప్పుడు మేము కష్టం చేసి మట్టి పిసికి సంపాదించి నా బిడ్డలు నేను చదివించుకున్నాను. ఈ రోజు నా బిడ్డలిద్దరి మీద కేసు పడిపోయింది. దీనికి కారణమైనటువంటి వ్యక్తులు ఆ రెండు ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు. కావాలంటే వాళ్ళు మా ముందుకు వచ్చి మాట్లాడమనండి, మీడియా ముందు కాదు. కాబట్టి మీరే ఈ మీడియాకు మేము తెలియజేస్తున్నది ఏంటంటే, మేము ఒక పార్టీకి చెందిన వాళ్ళమని చెప్పి మా మీద ఇలాంటి దౌర్జన్యమైన కేసులు తయారు చేసి సృష్టించి మమ్మల్ని ఈ విధంగా మమ్మల్ని అరాచకాలు గురి చేసి ఈరోజు మా ఇంట్లో ఒక్క మగ వ్యక్తి లేడండి. మేము మా పరిస్థితులు ఏంది, మేము జులాయిలుగా బ్రతికే వాళ్ళం కాదు. మాకు అన్ని బాధ్యతలు ఉన్నాయి. మేము ఒక వ్యవసాయ కుటుంబానికి చెందిన వ్యక్తులమి. మాకు మేము అన్ని పనులు చేసుకోవాలి. మా బిడ్డలు చదువుకుంటున్నారు, చదువులు అయిపోయి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నప్పుడు ఈ రోజు నా బిడ్డల మీద అని చెప్పేసి దాని మీద ఆ పార్టీ సపోర్ట్ని తీసుకొని వాళ్ళకి బలం లేదు కాబట్టి వాళ్ళు దాన్ని ఆధారం చేసుకొని ఈరోజు మమ్మల్ని ఒక వర్గానిగా చీల్చి ఈ విధంగా మా మీద అక్రమమైన కేసులను బనాయించారు.
కాదమ్మా,
కాబట్టి
ఎందుకు వచ్చాయి మీకు తగులు? ఎందుకు?
మాకైతే తొగులైతే లేవు సార్. మీరు గ్రామంలో వచ్చి విచారించండి, ఆ తర్వాత మీరు మాట్లాడండి. కానీ మీరు మీ ఇష్ట ప్రకారంగా మీరు చేసేసుకొని అన్యాయంగా బలి అయిపోయారు సార్ మా కుటుంబ సభ్యులందరూ కూడా. చిన్న చిన్న బిడ్డలు ఇప్పుడిప్పుడే ఫ్యూచర్లో ఎదగాల్సిన వారు ఈరోజు నాశనం అవ్వడానికి కారణం అయిపోయారు ఆ కుటుంబ సభ్యులు ఇద్దరు కూడా. మీరు ఆ ప్రశాంత్ రెడ్డి గారికి మేము తెలియజేస్తున్నాం ఏంటంటే, మేడం గారు, మేము ఒక స్త్రీలమే, మాకు బిడ్డలు ఉన్నారు. మీరు ఒకవైపే చూడొద్దు, న్యాయాన్ని విచారించండి. న్యాయపరమైన చట్టపరమైన చర్యలు మీరు తీసుకోవటంలో తప్పులేదు, కానీ మీరు విచారించి సరైన ఇన్వెస్టిగేషన్ చేయండి. ఆ తర్వాత మీరు ఏదైనా చేసుకోండి, మేము కాదనట్లేదు. మేము మా కుటుంబ పరిస్థితి ఎలా అంటే, మేము ఇంట్లో నుంచి బయటకు పోని వ్యక్తులమి. ఈరోజు మా బిడ్డల్ని జైలు పాలు చేసేసి ఈరోజు మేము మీడియా ముందుకు రావాల్సిన దుస్థితిని తీసుకొని వచ్చినటువంటి ఆ రెండు కుటుంబాలను బట్టి మేము బాధపడుతున్నాం. కాబట్టి నేను మీడియాకు తెలియజేస్తున్నది ఏంటంటే, మాకు సరైన న్యాయము ఇక మీదట రాబోయే దినాల్లో మరలా మరలా ఇలాంటివి జరగకుండా చూస్తామని మా మేడం కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటున్నాం.
నా పేరు మల్లీశ్వరి, నేను రాంగోపాల్ భార్యని. మాకు గొడవలు జరిగాయి. మా ఆయన కాముగా ఇంట్లో ఉంటే మా ఫోన్లు చేసి మరీ రాండి రాండి కొట్టినా రాండి అని దొంగ రమేష్ అనే అతను ఫోన్ చేశాడు. కావాలంటే రికార్డు కూడా వినండి, అతనే పిలుస్తున్నాడు రమ్మని. అందువల్ల అందువల్ల అసలు మా తప్పు అయితే ఏం లేదు. కానీ ఇది పార్టీ విషయం అయితే అస్సలు కాదు. పార్టీ విషయం అయితే అసలు కాదు. కావాలని కొట్టనంటే ఫోన్లు చేసి పిలిపించుకొని మరీ గొడవలు వేస్తున్నారు. అంతేగాని పార్టీ విషయం అయితే అస్సలు కాదు. కానీ పార్టీ విషయం తెలుగుదేశం పార్టీ అని అంటున్నారు, కానీ పార్టీలు అయితే అస్సలు లేదు. కావాలని ఇది మా పర్సనల్ విషయం ఇది అంతే. ఒక అమ్మాయి ఒక అబ్బాయి విషయం, మా ఆయన ఇంకొక అమ్మాయి విషయం అంతేగాని పార్టీ విషయం అయితే అస్సలు కాదు. కావాలని గొడవలు పెట్టుకొని మా ఆయన్ని నా బిడ్డని ఇద్దరిని జైలుకి పంపించారు. మా తప్పు అయితే అసలు ఏం లేదు. ఇది మేము చెప్పాలనుకుంటున్నాం. అసలు ఇంత దానికి అంత దానికి ప్రతి దానికి మమ్మల్ని వీధుల్లో పెట్టేస్తున్నారు. ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి. అబ్బాయి మటుకు ఈ ఊర్లోనే తిరుగుతున్నారు, కానీ పోలీసులు మటుకు పట్టుకోవట్లేదు. మేము కానీ పోతే మమ్మల్ని అరుస్తున్నారు, కానీ మాకైతే న్యాయమే చేయట్లేదు సార్. అందుకని వాడిని ఈ ఊర్లోనే ఉన్నాడు, దయచేసి ఇతన్ని పట్టుకొని మా భర్తను బయటకు రప్పించుకొని బాధ్యత మీది. మీడియా చెప్పుకుంటున్నాం మేము, చేయట్లేదు అసలు.
మాకేమన్నా లేదు.
అది మా పరిస్థితి.
ఏదున్నా మేము ఆమె ప్రశాంతి రెడ్డి మేడం ఇది చూస్తాదనే మేము మాట్లాడుతున్నాం.
వాళ్ళు పోతే వాళ్ళు తెస్తే మేము తినాలా, లేదంటే గమ్ముగా ఉండాలా? మా పట్టుకు మేము పొద్దున పోయి సాయంత్రం వస్తున్నాం, మాకు తగులు వద్దు అని మేము వెళ్తుంటే పిలిచి మరీ గొడవలు పడుతున్నారు మాతో. అసలు అతనికైతే అసలు ఎటువంటి సంబంధం లేదు దొంగ రమేష్ అనే అబ్బాయికి. వేరే ఊరు నుంచి వచ్చి ఈ ఊరికి వచ్చి దౌర్జన్యం పడుతున్నాడు. అది సార్, ఇది మా పర్సనల్ విషయమే.
అక్కడ కూడా
అబ్బాయికి మాకు గొడవలు పడాలి కానీ వాడు తగులు పడుతున్నాయి, వాడు అసలు మా మీదకి వస్తున్నాడు.
14 మంది ఒక్కరిని కొడితే బతుకుంటారా?
ఇప్పుడు డబ్బు ఉన్నప్పుడు ఏమంటే గమ్ముగా ఉన్నాడు వాళ్ళ అబ్బా.
14 మంది కలుసుకుని ఒక్కరిని కొడితే 14
అతను
అతన్ని ఎక్కడో దాచిపెట్టేసి,
మందిని ఇదిగో రిమాండ్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇప్పుడు అతను మా ఆయన పెట్టుకున్న అమ్మాయి వాళ్ళ ఆయన ఏమో డబ్బు ఇచ్చేటప్పుడు ఏమో గమ్ముగా ఉన్నాడు.
పంపించున్నారు.
ఇప్పుడు డబ్బు రాకుండా నాకు తెలిసి మా ఆయన భద్రం చేసుకున్న లోపల డబ్బులు రావట్లేదని ఇప్పుడు మా ఆయన్ని మీద అటాక్ చేస్తున్నారు సార్. అది మెయిన్ పాయింట్. అది ఇది పార్టీల విషయం అయితే అస్సలు కాదు, మమ్మల్ని నమ్మండి.
మాది మినగల్లు గ్రామం, నా హరిజనవాడ. నా భర్త పేరు వినయ్ సార్. మమ్మల్ని కొన్ని రోజుల క్రితం మా వినయ్ని 10 మంది వచ్చి ఇంటికి వచ్చి కొట్టారు సార్. అప్పుడు మాకు ఏం న్యాయం జరగలేదు. మేము ఎన్ని కేసులు తిరిగినా ఎన్ని స్టేషన్లు తిరిగినా మాకు అసలు న్యాయమే జరగలేదు. ఇదో సార్, ఈ వీడియోలు చూడండి. మేము కేసు నమోదు చేసుకున్నాం, మేము అన్నీ తిరిగాం, మాకు అసలు అయితే న్యాయం ఏం జరగలేదు. మొన్న పాములోళ్ళు వచ్చి ఇంటికి వచ్చి దౌర్జన్యం చేస్తుంటే మేము ప్రాణరక్షణకి కొట్టాం కానీ మాకు కావాలని అయితే కొట్టలేదు. పాములోళ్ళు పిలిచారు సార్. మాకు ఏమన్నా అవుతుందని మా భర్తలు అటాక్ చేసేదే కానీ కావాలని కాదు సార్. మా ఊరోళ్ళు కాదు సార్, బయట ఊరోళ్ళ నుంచి వచ్చారు. మమ్మల్ని కావాలని ఇది చేస్తున్నారు సార్. ఆ కేసు ఈ కేసు పెట్టి మా ఇంట్లో ఒక్క మగోళ్ళు లేరు సార్. మమ్మల్ని కావాలనే ఇది చేస్తున్నారు సార్,
ఫోన్ ఇటు.
ఇది చేస్తున్నారు సార్. మాకు అసలు ఏం న్యాయం పోలీసు వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర మాకు న్యాయం జరగట్లేదు. ఇప్పుడు మా భర్తల్ని మా కావాల్సిన వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టున్నారు. మాకు అసలుకైతే ఏం న్యాయం జరగట్లేదు.